హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద కట్టె పొంగల్ అంటారు కదా, పెసరపప్పు బియ్యం తక్కువగా, పెసరపప్పు ఎక్కువగా బియ్యం తక్కువగా వేసుకొని ఉడికించుకొని తాలింపు పెట్టుకునేది అనమాట. ఇది బెంగళూరు ఫేమస్ ఫుడ్ అండి. కట్టె పొంగల్ అంటే ప్రతి ఒక్క హోటల్లో, టిఫిన్ హోటల్లో ఉంటుంది. సాంబార్తో సర్వ్ చేస్తారు. మనకి సాంబార్ చేసే పని లేదులేండి, ఎందుకంటే మనకి నైట్ చేసిన పప్పు చారు ఉంటుంది. కొంచెం అది వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్ట్ అనమాట. నేనైతే ఒక గ్లాసు పెసరపప్పుకి అర గ్లాసు బియ్యం వేసాను. మనకి పప్పు శాతం ఎక్కువ ఉంటే ప్రోటీన్ అనేది బాగా అందుతుంది అనమాట. అది చక్కగా ఉడికిపోయిన తర్వాత నెయ్యిలో తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెంగా మిరియాలు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర జీడిపప్పు లేవు. ఎందుకక్క నెయ్యి మాడబెట్టావని అనవద్దండి, ఎందుకంటే నేను పచ్చి వెన్న పూస ఉంటుంది కదా, అది కరగబెట్టాను అనమాట. కరగబెట్టేసరికి కొంచెం మంట ఎక్కువ అవడం వల్ల అలా లైట్గా బ్లాక్ అయింది, కానీ టేస్ట్ కమ్మగా ఉందండి. ఆ వేగిన తాలింపుని అన్నంలో కలుపుకోవడమేనండి. కుక్కర్లో ఎంత మెత్తగా అయితే ఉడికిద్దో అంత మెత్తగా ఉడికిందనమాట. మనం కట్టెల పొయ్యి మీదైనా కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే చాలు, అడుగు పట్టనివ్వకుండా కొద్దిపాటి వేడితోటి చక్కగా ఉడికిపోద్దండి. అందులోనూ మనం కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. కాస్త టైం ఉంది, మనం లేట్గా తింటాం అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసి కలిపి పెట్టుకుంటే కొద్దిగా అనుకుగా బాగుంటుంది అనమాట. లేదంటే మరీ గట్టిగా అయిపోయిద్ది చల్లారిన తర్వాత. అదొక కొంచెం చూసుకుంటే చాలు. నీళ్లు కొలత అనేది ఏం లేదండి, మనకి సాఫ్ట్గా ఎలాగా ఉడికించుకోవాలి. కావాలంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అదండి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ మా వారికి చేసిందనమాట. ఇదైతే ఆ తర్వాత ముగ్గు వీడియో. ఇంక ఇవాళ ఈ సింపుల్ ముగ్గు చూసేసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా నేను చెప్పేది ఒకటేనమాట. కొంచెంగా అయినా సరే కలర్స్ వేసుకుంటే దాని లుక్ అనేది మంచిగా ఉంటుంది చూసేదానికి. అంటే ప్లెయిన్ శారీకి డిజైన్ శారీకి ఎలా డిఫరెన్స్ ఉంటుందో అలాగనమాట. ఫుల్ జలుబు అండి అసలుకి. వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ మీకు ఎలా అనిపి వినపడుతుందో తెలియదు, కానీ నాకైతే నా గొంతే చాలా భయంకరంగా రఫ్గా వస్తుందన్నమాట. ఫుల్ జలుబు, ఒకటే ఇబ్బంది, తలనొప్పి అదంతా కూడాను. ఇంకా కాస్త టైం పట్టేలాగే ఉంది ఈ జలుబు సెట్ అవ్వడానికి. ఇంకా కానీ మనం చేసేది ఏం లేదనమాట, మన పనులు మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇంక దేని పని దానికి చేస్తూ ఉండాలన్నమాట. ఇంక ఇలాగా టూ కలర్స్ అంటే రెండు కలర్లు కలుపుకొని చేసేసుకుంటే పక్క పక్కనే లైన్ లాగా గీసుకుంటే ముగ్గు కలర్ కాంబినేషన్ అనేది బాగా వచ్చిందండి. ఒక ఫుల్ కలరు, ఒక లైట్ కలర్ అనమాట. ఫస్ట్ అయితే వంకాయ కలర్ వేసాను, తర్వాత పింక్ కలర్ వేస్తున్నాను. అవి రెండు దగ్గర దాపుగా పింక్ లాగే కనపడతాయి కాబట్టి మంచి కలర్ షేడ్ అయితే బాగా వచ్చేసిద్ది.
ఇంతవరకే చూసిన వాళ్ళకి ఏ ముగ్గక్క ఇది, పిచ్చి ముగ్గు ఒకటి వేసి సూపర్ ముగ్గు అని అంటున్నావు అని అనుకుంటున్నారా? వేసేటప్పుడు నేను కూడా అలాగే అనుకున్నానండి. ఏంది ఈరోజు ఇంత దరిద్రంగా ముగ్గు వేస్తున్నాను, సారీ దరిద్రం అనకూడదు, ఇంత సింపుల్గా వేస్తున్నాను, వేసే కొద్దీ ఎటు పోతుందా ఈ ముగ్గు అని నాకే ఒక చిన్న డౌట్ వచ్చేసింది అనమాట. అంటే గీసే గీతలు అన్నీ ఎం లేనిది ఎన్ లేనిది అన్నట్లుగా డిఫరెంట్ డిఫరెంట్గా రుద్దేసుకుంటూ చెరుపుకుంటూ మనకి జలుబు చేసి తల భారంగా ఉంటే మనం చేసే పని మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండదండి అసలుకి. ఎంత మోటివేషన్ చేసుకున్నాం మనల్ని మనం, ఈరోజు ఇది మన పని, వీడియో తీయాలి, కరెక్ట్గా చేయాలి అని ఎంత మోటివేషన్ చేసుకున్నా కూడా ఎందుకనో తెలీదు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అందుకే మళ్ళీ బహుశా యాక్టివ్గా ఉండాలి అని చెప్తూ ఉంటారు ఉన్నంతలో. కానీ ఫైనల్గా అయితే ముగ్గు బాగానే వచ్చిందండి. అన్నీ వేసేసి చక్కగా కలర్స్ వేసాక మీరే చెప్తారు ఎలా ఉంది ముగ్గు ఏంటని. ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అంటే మీరు చెప్పడం వల్లే నాకు తెలుస్తుంది అనమాట ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అలాగే వీడియో చివరి వాటికి చూసి ఖచ్చితంగా నా వీడియో గురించి మీకు ఎలాంటి యూజ్ ఉందనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే రెండు మూడు వంటకాలు కూడా ఉన్నాయి దీంట్లో. వీడియో చివరి దాకా చూస్తే ఆ రెసిపీస్ కూడా మీకు అర్థమవుతాయి అన్నమాట. మనకి ఎంత పెద్ద ముగ్గు వేసినా కమలం పువ్వు అనేది మటుకు ట్రెడిషన్ అయిపోయింది, ట్రెండింగ్ లాగా. ఎంత పెద్ద ముగ్గు వేసినా కమలం వేస్తేనే ఆ ముగ్గుకి హైలైట్ అండి, మంచి అందం కూడా వచ్చింది. దానికి చుట్టూరు మనం కొంచెంగా కలర్స్ వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఎప్పుడు నీ ముగ్గులు గోలేనక్క వేరే ఏం పని లేదా అని అనుకోవద్దండి. ఇంట్లో ఉండి పనులు చేసుకునే వాళ్ళకి ఇంటిని ఎంత నీట్గా పెట్టుకుంటే మన మైండ్ అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఏదన్నా పని చేసుకోవడానికి కూడా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే నా డే రొటీన్లో ఇదే ఫాలో అవుతానన్నమాట. ఇంటి ముందు చక్కటి ముగ్గు ఒకటి ఉంటే దాన్ని చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ పనులన్నీ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఫైనల్గా ముగ్గు లుక్ అయితే మారిపోయిందండి. చూసే కొంచెం బాగానే ఉంది అనిపించేలాగా ఉందనమాట. లోపల కూడా కొంచెం హెవీగా చుక్కలు అలాంటివి ఏదైనా పెడితే కొంచెం బాగుండేది అనిపించింది. సర్లే వేసేసాంగా అయిపోయింది. ఇంకా ఇదైతే ఇంకా ఆ రోజైతే ఇంకా తర్వాత ఏం వ్లాగ్ షూట్ చేయలేదండి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇవైతే రాజ్మా అంటారు కదా, అవి నానబెట్టేశాను నైటే. హైబ్రిడ్ అలసందలు కూడా అంటారు. మా వారు వేసిన ఒకే డౌట్, అంటే ఒకే క్వశ్చన్ అనమాట, డౌట్ కాదు, కుండలు తెచ్చావు కానీ అందులో ఉండి నాకు పెట్టేది ఎప్పుడు అని అయితే క్వశ్చన్ చేశాడు. అది కూడా కరెక్టేనండి. ఇక్కడైతే రాజ్మాతో వెజిటేబుల్ పులావ్ లాగా చేస్తున్నాను అనమాట. రైస్ అందులోకి వేసినవి ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, టమాటా, ఒక ముల్లంగి, ఒక ఆలుగడ్డ. అవి ముందే కట్ చేసి పెట్టానండి. కట్ చేసేది కూడా చూపియాలంటే వీడియో బాగా లెంత్ అయిపోయింది. ఇవన్నీ తాలింపు వేసాక కొంచెం ఉప్పు చల్లుకుంటే ఆ ముక్కలు అనేది మనకి కొద్దిగా త్వరగా ఉడికిపోతాయి. ఆ రాజ్మాని కూడా ముందు రోజు నైటే నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి రైస్లోకి ఈజీగా ఉడికిపోతాయి. లేదంటే కొంచెం గట్టిగా ఉండి పప్పులు తినలేమన్నమాట. ఇంకా అది కాక మా వారు పని కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఇంట్లో మళ్ళీ మధ్యాహ్నం టైము భోజనానికి కూడా రావట్లేదండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఉదయాన్నే కొంచెం హెల్తీగా పెట్టి పంపించామనుకో, మళ్ళీ నైట్ వచ్చినప్పుడు ఇంట్లో తింటారు. అలాగని బయట తినరని కాదు, బయట కూడా తింటారు. రెగ్యులర్గా బయట తినడం వల్ల హెల్త్ పాడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎంత సంపాదించినా మన ఆరోగ్యం కూడా మనం కరెక్ట్గా చూసుకోవాలనేది నేను చెప్తూ ఉంటాను అనమాట. అందుకే వీలైనంత వాటికి ఇంట్లోనే ఏదో ఒకటి ఫాస్ట్గా చేసి పెట్టేస్తాను, తిని వెళ్తూ ఉంటారు. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించిన రాజ్మాని ఆ నీళ్లు కూడా మనం తర్వాత ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. అందుకని గ్లాసులో తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా కూరగాయలు ఇవనే అంటే కాదండి, ఇంకా వంకాయ వేసుకోవచ్చు, ఉంటే మునక్కాయ కూడా వేసుకోవచ్చు, ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, చిక్కుళ్ళు కానీ అంటే పెద్ద చిక్కుళ్ళు అంటారు కదా, అవి ఏవైనా సరే అండి, బీరకాయ కానీ దోసకాయ కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిదీ మనం తినేదే కాబట్టి చక్కగా ఉడికించుకొని ఎసురు పోసేసి, ఎసురు మరిగిన తర్వాత మనం బియ్యం పోసేసుకుంటే సరిపోద్ది. ఇంకా కూరగాయలే కుండకి ఫుల్గా వచ్చేసినాయండి. సరే ఉడికిద్దిలే అన్నట్లుగా ఇంకా అలాగే ఎసురు పోసేసి ఆ ఎసురు కొంచెం మరిగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యమేనండి, దాన్ని కూడా ముందే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఎందుకంటే మేమేం బాస్మతి, సోనా మసూరి అవి వాడము. రెగ్యులర్గా మనం పిల్లలకి అందరికి భోజనానికి ఏవైతే వాడతామో రైస్ బ్యాగ్ అవే ఒక గ్లాసు, పెద్ద గ్లాస్ బియ్యం అంటే ఒక అర కేజీ వస్తుంది అనమాట. అంటే అర కేజీ తక్కువ, పావు కేజీకి ఎక్కువ, ఒక మూడు వందల గ్రాములు అలా వస్తుంది. ఇంక వేసేసానా, కుండకైతే ఫుల్ అయిపోయింది. మా వారు చెప్తూనే ఉన్నారు కూరగాయలు ఎక్కువ ఉన్నాయి, రైస్ ఉడికిద్దా అని. మనం ఊరుకుంటామా, ఎలాగో ఒకలా అందులోనే వండేసేయాలని చెప్పేసి కలుపుకుంటూ నిదానంగా మంట తీసేసి జాగ్రత్తగా చేసేసాను అనమాట లాస్ట్ ఫైనల్కి. ఇంకా ఒకసారి చేస్తే కానీ అనుభవం రాదన్నట్లు పెద్దదే పెట్టాను. కాకపోతే దీనికంటే ఇంకొంచెం పెద్దదైతే బాగుండు అనిపించింది. ఇంకింతేనండి, నేను ఎటువంటి మసాలాలు కూడా ఏమి వేయను అనమాట. చక్కగా నీరు దిగిన తర్వాత తిన్నాను, హాయిగా ఉంది. వారు కూడా టేస్ట్ బాగుందన్నారు. ఇంకా అన్నం చూపించకుండా ఇదేందక్క అని అంటున్నారా, అన్నం తినేసి మా వారి పనికి కూడా వెళ్ళిపోయారులేండి. ఇది పప్పాయ మొన్న అదే నెయ్యి కరగబెట్టానన్న కదా, ఆ నెయ్యి తీసిన మజ్జిగ వచ్చాయన్నమాట. ఆ మజ్జిగ, పప్పాయ, తిరుపతి లడ్డు ఎందుకనో కొంచెం ఉంచితే అది పాడైపోయిందండి. అంటే తిరుమల నుంచి వచ్చినాక పదిహేనో రోజుకే కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంది. సరే అందులో ఎలాగో పంచదార, శనగపిండి అవే కదా, మనం ఏదైనా ఫర్మెంటెడ్ చేసినప్పుడు మొక్కలకి అందులో శనగపిండి, బెల్లం ఎలాగో కలుపుతుంటాం కదా అని చెప్పేసి అది కూడా అందులో కలిపేశాను. అందులో ఉన్న నెయ్యో మరి డాల్డానో తెలియదండి, ఆ బకెట్కి అయితే ఫుల్గా పేరుకొని పోయిందనమాట. ఇక సరేలే ఊరికే అక్కడిక్కడ పోయలేం కదా అని చెప్పేసి మొక్కలు కలిపి ఇచ్చేద్దామని ఈ ఫర్మెంటెడ్ జ్యూస్ ఒక ఇరవై రోజులు అయిందండి. పప్పాయ, పుల్లటి మజ్జిగ, ఇంకా శనగపిండిది అదనే కాదు, అంత బెల్లం వేయచ్చు, అరటిపళ్ళు ఏవైనా సరే కుళ్ళిన ఫ్రూట్స్ అనేది వేసి బాగా మరగ మగ్గబెట్టేసి ఒక ఇరవై రోజుల తర్వాత ఒక లీటర్కి ఇరవై లీటర్ల నీళ్ళు, అంటే ఆ బకెట్ నిండా నీళ్ళు తీసుకున్నాను. నేను ఏదైతే నీళ్ళు పోస్తున్నానో ఆ డబ్బాతో ఒకే డబ్బా పోస్తుంటాను. నువ్వు కొలిచిపోయలేదు కదక్క అని అనుకోవచ్చండి. కొలిచి పోసినా కొలవకుండా పోసినా పోస్తే మనకి ఐడియా ఉంటుంది అనమాట. ఇలా ఏమైనా పులవ పెట్టిన మజ్జిగ నీళ్ళు కానీ ఫ్రూట్ జ్యూస్ నీళ్ళు కానీ పోసేటప్పుడు మట్టిని కొంచెం లూజ్ చేసుకొని పోసుకుంటే ఆ మొదలే బకెట్లలో కదండి కొంచెమైనా ఆ మొక్కలు తీసుకుంటాయి అన్నమాట. అలాగే ముందు రోజే ఫుల్గా వాటికి నీళ్ళు పోసేసి పోయడం వల్ల ఈ నీళ్ళన్నీ పోతాయండి. నేను ఇలా ఏదన్నా ఫెర్టిలైజర్ వాటరు వాటికి ఇచ్చేటప్పుడు ఏం చేస్తానంటే ఒక రెండు రోజుల ముందే నీళ్ళు పోయాను అనమాట. అలా వదిలేయడం వల్ల మట్టి ఫుల్గా డ్రై అయిపోద్ది, ఎండిపో మట్టి ఫుల్గా ఎండిపోయినట్లుగా ఉండి మనం పోసిన కొన్ని నీళ్ళు కూడా మొక్క వెంటనే తీసుకుంటుంది. అలాంటప్పుడు కొంచెం మొక్కలకి పువ్వులు కానీ కాయలు ఏమి లేవులేండి మనకి, ఇక్కడ పువ్వులే కాబట్టి చక్కగా పువ్వులు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం సమ్మర్ అంటే ఎండాకాలం వచ్చినట్లే ఉంది కదా, కనకాంబరాలు అయితే మూడు రోజులకు ఒకసారి కొంచెం కొంచెంగా చాలా బాగా పూస్తున్నాయండి. కాకపోతే ఎలుకలే ఉంచట్లా, సరే వాటి పని అవి చేస్తాయి, మన పని మనం చేస్తాయిలే అని ఇంక ఈరోజు అయితే నీళ్ళు పోసేస్తున్నాను. ఈ నేతి వాసనకి ఈరోజు అన్ని చెట్లు తిరగదోడుతాయో ఏమో అర్థమే కల. అంటే పోసిన తర్వాత మైండ్కి రియలైజ్ అయ్యాను అనమాట, అరే వడకట్టి పోస్తుంటే సరిపోయేది, ఆ నెయ్యి ఎంత నెయ్యో డాల్డానండి పేరుకొని పోయిందనమాట. క్లియర్గా నెయ్యి అని కూడా చెప్పలేను, జిగట జిగటగా ఉంటుంది. నెయ్యి అయితే అలా ఉంటుందని కూడా నేను అనుకోవట్లే. సర్లేండి, మనకు తెలియని దాని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా వేస్ట్ అనమాట. ఈ మొక్కలన్నిటికీ నీళ్లు పోసిన తర్వాత వాచ్మెన్ భయ్య ఒక చిన్న ఉయ్యాల మనీ ప్లాంట్ డబ్బా అయితే ఇచ్చారండి. ఎవరో ఆర్డర్ చేసుకున్నారంట వారం రోజుల క్రితం. దాన్ని ఓపెన్ కూడా చేసి చూడలేదన్నమాట. అవి ఇంకా మొక్క చనిపోతుందని చెప్పేసి నా చే నాకైతే ఇచ్చారు. చిన్న ఉయ్యాలండి, భలే ఉంది. ఎవరో గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలని నీట్గా గిఫ్ట్ లాగా రెడీ చేశారనమాట.
ఆకులు పండిపోతున్నాయి. ఆల్రెడీ ఒక రెండు ఆకులను అయితే తీసేసి ఒక వారం రోజులైంది నాకు ఇది ఇచ్చి కూడా. ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి అందులో పెట్టేశాను. చాలా క్యూట్గా ఉందండి. కింద అయితే అట్ట ముక్క వేశారు. మనం ఏదన్నా చిన్న చెక్క గాని కొట్టేసామంటే కృష్ణుడికి ఉయ్యాల కానీ అలాగా ఏదైనా సెల్ఫ్లో డెకరేషన్ లాగా చాలా బాగుంటది. ఆ తెల్ల రాళ్ళు కూడా అందులోనే వచ్చాయన్నమాట ప్యాకేజీ. నాకు కాస్ట్ అది ఎక్కువే ఉంటది అనిపించింది, కానీ మనం ఎప్పుడు అలాంటివి కొనం కదా. నా దగ్గర ఉన్న ఒక వైట్ దాంట్లో కూడా చిన్న పాట్లో రెండు మనీ ప్లాంట్లు పెట్టి అలా వైట్ స్టోన్స్ అయితే వేసాను. ఫ్రీ గిఫ్ట్ ఇచ్చే హ్యాపీనెస్ మనం డబ్బులు పెట్టి కొన్నవి కూడా రావండి. వాచ్మెన్ భయ్యకు కూడా నా మీద చాలా నమ్మకం, మొక్కల్ని చనిపోకుండా పెంచుతానని. మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? ఇవాళ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.